నమస్తే అన్న అందరికి నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఏడు వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల యాభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల నాలుగు వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు ఏడు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి అరవై పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడలు దొరుకుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్